శ్రీ మహావిష్ణువు నరసింహ అవతారంగా అవతరించిన ముఖ్యమైన పుణ్యక్షేత్రంలో ఒకటి ఈ అహోబిలం. పురాణాల ప్రకారం ఈ క్షేత్రంలో ఉన్న 9 నరసింహ విగ్రహాలు దేవతలచే ప్రతిష్ఠించబడ్డాయని నమ్ముతారు. ఈ 9 విగ్రహాలలో 3 దిగువ అహోబిలంలో ఉండగా మిగిలిన 6 ఎగువ అహోబిలంలో ఉన్నాయి. ఉదయం 6 గంటల నుండి సాయంత్రం 6 గంటల వరకు APSRTC బస్సులు అందుబాటులో ఉంటాయి. ఇవి కాక ఆటోలు కూడా అందుబాటులో ఉంటాయి. ఈ యాత్రను మేము 2 రోజులకు విభజించాము. మొదటి రోజు ఎగువ అహోబిలం దర్శనం, రెండవ రోజు దిగువ అహోబిలం దర్శనం. మీరు బస్సుల్లో లేదా ఆటోల్లో దిగే ప్రదేశం ఇదే. మీరు వ్యక్తిగత వాహనాలతో వస్తే ఇక్కడ విస్తృతమైన పార్కింగ్ స్థలాలు అందుబాటులో ఉన్నాయి. స్వామివారు ఇక్కడ పద్మాసనంలో కనిపిస్తారు. కారంజి చెట్టు కింద ఉంది కనుక ఆయనను కారంజ నరసింహస్వామి అని పిలుస్తారు. ఈ ఆలయం రోడ్డు పక్కనే ఉంటుంది. ఇది అహోబిలం ప్రధాన ఆలయానికి సుమారు 1 కిలోమీటర్ ముందుగా ఉంటుంది. గోబిల మహర్షికి స్వామివారు ఈ స్థానంలో దర్శనమిచ్చారని నమ్ముతారు. అలాగే ఆంజనేయ స్వామి వారికి కూడా ఇక్కడే స్వామి దర్శనమిచ్చారు. ఆంజనేయ స్వామి శ్రీరామ అవతారమే తనకిష్టమని, ఇతర అవతారాలను చూడనని నిరాకరించినప్పుడు నరసింహస్వామి వారు 4 చేతులతో, అందులో ఒక చేతిలో ధనస్సుతో ప్రత్యక్షమై ఆంజనేయ స్వామి వారిని ఆశీర్వదించారు. ఇప్పుడు మీరు ఎగువ అహోబిలం వైపు వెళ్ళొచ్చు. మీరు నడుచుకుంటూ పోవచ్చు లేదా ఉచిత బస్సు సర్వీసును పొందవచ్చు. ఇదే ఎగువ అహోబిలం యొక్క ప్రవేశ ద్వారం. ఇక్కడ నుండి ప్రధాన ఆలయం చేరుకోవాలంటే కొంత దూరం నడవాల్సి ఉంటుంది. సాధారణంగా ఈ ప్రధాన ఆలయం ఉదయాన్నే ఎక్కువ రద్దీగా ఉంటుంది. అందుకే మేము ప్రస్తుతం దీన్ని దర్శించుకోవడం లేదు. తిరిగి వచ్చేటప్పుడు మధ్యాహ్నం తర్వాత దర్శించుకుంటాం. ఇక్కడ నుండి మిగిలిన ఆలయాలన్నింటినీ దర్శించుకోవాలంటే చాలా కష్టం. బ్రాహ్మణ అన్నదాన సత్రం దగ్గర నుండి డోలీ సదుపాయాలు అందుబాటులో ఉన్నాయి. ఆలయం దగ్గర ఉన్న దుకాణాల్లో నుంచి వెదురు కర్రలు తీసుకుంటే ఇతర ఆలయాలను సురక్షితంగా సందర్శించవచ్చు. ఒక వెదురు కర్ర ధర 5 రూపాయలు మాత్రమే. మేము ఈ స్థలం నుంచి మా యాత్రను ప్రారంభించాం. ఈ ఆలయం నుండి మాలల నరసింహస్వామి ఆలయం సుమారు అర కిలోమీటర్, ప్రహ్లాదబాడి కూడా సుమారు అర కిలోమీటర్ దూరంలో ఉన్నాయి. ఈ రెండు ప్రదేశాలకు చేరుకోవాలంటే నడిచి వెళ్ళి కాస్త ఎత్తైన మెట్లు ఎక్కాల్సి ఉంటుంది. కానీ ప్రస్తుతం జన సందోహం ఎక్కువగా ఉన్నందున వాటిని మేము కవర్ చేయడం లేదు. తిరిగి వచ్చేటప్పుడు వీటిని మేము దర్శించబోతున్నాం.
ప్రస్తుతం మేము సుమారు 3 కిలోమీటర్ల దూరంలో ఉన్న జ్వాల నరసింహస్వామి ఆలయం వైపు వెళ్తున్నాం. ఈ ప్రయాణంలో సుమారు 500 మెట్లు ఎక్కాలి. ఈ మార్గాన్ని నడిచే సమయంలో కొన్ని చోట్ల రాళ్ల మీద ఎక్కుతూ చెట్ల కొమ్మలను పట్టుకుంటూ వెళ్ళాలి. ఈ ట్రెక్కింగ్ ప్రేమికులకు ఇది ఒక మంచి అనుభవంగా ఉంటుంది. మేము ట్రెక్కింగ్ చేస్తున్నప్పుడు ఉగ్రస్తంభం కనిపిస్తుంది. నరసింహస్వామి ఈ స్తంభం నుండే అవతరించారని నమ్ముతారు. జ్వాల నరసింహస్వామి ఆలయం నుండి ఇది సుమారు 2 కిలోమీటర్ ఎత్తైన ప్రదేశంలో ఉంటుంది. జ్వాల నరసింహ ఆలయాన్ని దర్శించిన తర్వాత మేము ఈ శిఖరానికి వెళ్ళబోతున్నాం. ఇది మేము సందర్శించిన రెండవ ఆలయం, జ్వాల నరసింహస్వామి ఆలయం. ఈ స్థలాన్ని చేరడానికి ప్రధాన ఆలయం నుంచి సుమారు 2 గంటల సమయం అవసరం. ఇది హిరణ్యకశిపు వధ చేయబడిన స్థలంగా భావిస్తారు. స్వామి ఇక్కడ 8 చేతులతో దర్శనమిస్తారు. అందులో 2 చేతులు హిరణ్యకశిపుడిని చీల్చుతూ, ఇంకో 2 చేతులు అతని తల మరియు కాళ్ళను పట్టుకున్నవి. మరో 2 చేతులు అతని అంతరాలను హారంగా మెడ చుట్టూ ధరించినట్టు కనిపిస్తాయి. మిగిలిన 2 చేతుల్లో శంఖం మరియు చక్రం ఉంటాయి. స్వామి తన చేతులను సమీపంలో ఉన్న రక్తకుండ అనే జలాశయంలో శుభ్రం చేశారని నమ్మకం. ఈ కుండలో నీరు ఎర్రగా కనిపించడమే కాక చేతిలో తీసుకుంటే మాత్రం అది ఎంతో స్వచ్ఛంగా ఉండడం ఒక అద్భుతం. మేము జ్వాల నరసింహాలయం నుండి ఉగ్రస్తంభం వైపు ప్రయాణం ప్రారంభించాం. ఉగ్రస్తంభం సుమారు 2 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఎక్కడం దిగడం కలిపి సుమారు 3 గంటలు పడుతుంది. ఇక్కడ నుండి గరుడాద్రి మరియు వేదాద్రి పర్వతాలను చూడవచ్చు. శిఖరానికి చేరుకుంటే అద్భుతమైన ప్రకృతి దృశ్యాలను ఆస్వాదించవచ్చు. ఈ ట్రెక్కింగ్ చివరి 10 నిమిషాలు చాలా ప్రమాదకరంగా ఉంటాయి, కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. నరసింహస్వామి స్తంభం నుండి అవతరించిన స్థలం ఇదేనని నమ్మకం. దీనిని అచలాచయ పర్వతం అని పిలుస్తారు. ఈ పర్వతానికి నీడ ఎక్కడా పడదు. అందుకే ఇది హిరణ్యకశిపుడి రాజ్యంలో భాగమని చెబుతారు. ఈ స్థలంలో స్తంభం చుట్టూ ప్రదక్షిణ చేస్తే మోక్షం లభిస్తుందని నమ్మకం ఉంది.
ఇప్పుడు మేము మాలోల నరసింహస్వామి ఆలయం వైపు తిరిగి ప్రయాణం ప్రారంభించాము. ఈ ఆలయం ప్రధాన అహోబిల నరసింహ ఆలయం నుండి సుమారు 1 కిలోమీటర్ దూరంలో ఉంది. ఇక్కడ నరసింహస్వామి విగ్రహం శాంతమూర్తిగా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ లక్ష్మీదేవి కూడా తోడుగా ఉంటారు. మా అంటే లక్ష్మి మరియు లోలా అంటే ప్రియమైన వాడు అని అర్థం. నరసింహస్వామి అమ్మవారికి ప్రియుడైనందున ఆయనను మాలోల నరసింహగా పిలుస్తారు. ఈ స్థలాన్ని మార్కొండ లక్ష్మీ క్షేత్రం అని కూడా పిలుస్తారు. మాలోల నరసింహస్వామి యొక్క ఉత్సవమూర్తి అహోబిలం మఠానికి చెందిన జీయర్తో పాటు ప్రయాణిస్తారు. 9 విగ్రహాల్లో ఈ మూర్తి మాత్రమే జీయర్తో ఎందుకు ప్రయాణిస్తారు అని మీకు సందేహం రావచ్చు. ఇది దాని కథ. మేల్కోటలో శ్రీనివాసాచార్య అనే యువ భక్తుడు ఉండేవారు. ఒకరోజు లక్ష్మీ నరసింహస్వామి ఆయన కలలో ప్రత్యక్షమై అహోబిలానికి వచ్చి సన్యాసం తీసుకొని భవిష్యత్తు ధర్మకార్యాలను అహోబిలం నుండి కొనసాగించాలని ఆదేశించారు. శ్రీనివాసాచార్య తన కలను నమ్మలేక తన గురువు అయిన శ్రీ శ్రీ కటిక సతం అమ్మల్ వద్దకు పరిగెత్తుకు వెళ్ళారు. ఆయనను వరద విష్ణు ఆచార్యగా కూడా పిలుస్తారు. ఆయనకి జరిగింది మొత్తం వివరించాడు. వెంటనే ఆయన స్వామి ఆదేశాన్ని ఆలస్యం చేయకుండా పాటించమని చెప్పాడు. తన గురువు ఆశీర్వాదంతో శ్రీనివాసాచార్యుడు వెంటనే అహోబిలానికి చేరుకున్నాడు. అక్కడ అతడిని స్థానిక నాయకుడు ముకుందరాయుడు స్వాగతించాడు. ముకుందరాయుడికి కూడా స్వామివారు కల్లో కనిపించి శ్రీనివాసాచార్యుడిని స్వాగతించాలని చెప్పారు. నరసింహస్వామి శ్రీనివాసాచార్యునికి ఒక సన్యాసి రూపంలో ప్రత్యక్షమయ్యారు. ఆయనకు సన్యాస ఆశ్రమంలో దీక్షనిచ్చి అహోబిల మఠాన్ని స్థాపించారు. స్వామి ఆయనకు శతగోప జీయర్ అనే పేరు ఇచ్చారు. ఆయనకు స్వామి ఈ విధంగా చెప్పారు: ఇంటింటికి తిరిగి వైష్ణవ ధర్మాన్ని ప్రచారం చేయాలని మరియు తనతో పాటు ఉత్సవమూర్తిని తీసుకెళ్లాలని చెప్పారు. స్వామి ఆయనను తన శిష్యులకు ఆధ్యాత్మిక గురువుగా ఉండాలని కోరారు. శ్రీ శతగోప జీయర్ మాత్రం తాను ఏ ఉత్సవమూర్తిని తీసుకెళ్లాలో అయోమయంలో ఉండిపోయారు. ఎందుకంటే స్వామి ఉత్సవమూర్తిని తీసుకెళ్ళమని చెప్పారు కానీ ఏ మూర్తిని తీసుకెళ్లాలనే వివరాలు చెప్పలేదు. ఆయన స్వామి వారిని ధ్యానిస్తూ ఉత్సవమూర్తిని ఎంపిక చేయాలని ప్రార్థించారు. వెంటనే శ్రీ మాలోల నరసింహస్వామి ఉత్సవమూర్తి ఆలయం నుండి ఎగిరి వచ్చి ఆయన చేతుల్లోకి వచ్చింది. మాలోల నరసింహస్వామి ఉత్సవమూర్తికి పాదుకలు ధరించబడి ఉంటాయి. ఇది స్వామి యాత్రకు సిద్ధంగా ఉన్నారని సూచిస్తుంది. అప్పటి నుండి మాలోల నరసింహస్వామి ఉత్సవమూర్తి అహోబిల మఠానికి చెందిన జీయర్లతో పాటు ప్రయాణిస్తుంది. దీని తర్వాత మేము శ్రీ వరాహ నరసింహస్వామి ఆలయం వైపు బయలుదేరాము.
సోమకాసురుడు వేదాద్రి పర్వతం నుండి భూదేవిని మరియు వేదాలను అపహరించినప్పుడు శ్రీమన్నారాయణుడు వరాహ రూపం ధరించి పాతాళ లోకానికి వెళ్ళి అతన్ని సంహరించారు. అనంతరం భూదేవిని తిరిగి తీసుకొచ్చారు. అందుకే ఈ స్థలాన్ని వరాహక్షేత్రం అంటారు. ఈ ఆలయం ఉగ్ర నరసింహ ఆలయం నుండి సుమారు అర కిలోమీటర్ దూరంలో ఉంది. ఈ ఆలయం పక్కన భవనాశిని నది ప్రవహిస్తుంది. ఈ నది జ్వాలా నరసింహస్వామి ఆలయం నుండి ప్రారంభమవుతుంది. ఈ నది నీరు శుద్ధంగా తీయగా ఉంటుంది. నీరు అనేక ఔషధ మొక్కల మీదుగా ప్రవహించడంతో దీనికి వైద్య గుణాలు ఉన్నాయని నమ్ముతారు. శ్రీ ఉగ్ర నరసింహస్వామి తాపాన్ని తగ్గించేందుకు ఆకాశగంగ భవనాశిని నదిలో అంతర్వాహినిగా ప్రవేశించిందని నమ్ముతారు. ఇక మేము ప్రధాన ఆలయమైన శ్రీ అహోబిల నరసింహస్వామి ఆలయం వైపు వెళ్ళాము. ఈ ఆలయాన్ని దర్శించడానికి ముందు భోజనం పూర్తి చేసుకున్నాం. ఈ ఆలయం మధ్యాహ్నం 1 గంట నుండి 2 గంటల వరకు మూసివేయబడుతుంది. ఆలయం చుట్టుపక్కల కొన్ని ఉచిత అన్నదాన క్షేత్రాలు ఉన్నాయి. మీరు అక్కడ భోజనం చేసి ఆపై ఆలయాన్ని దర్శించవచ్చు. ఈ ఆలయంలో 2 రకాల దర్శనాలు ఉంటాయి. ఒకటి ఉచిత దర్శనం, మరొకటి ప్రత్యేక దర్శనం. ప్రత్యేక దర్శనం ధర 50 రూపాయలు. మధ్యాహ్నం రద్దీ తక్కువగా ఉండడం వల్ల మేము ఉచిత దర్శనాన్ని ఎంచుకున్నాము. హిరణ్యకశిపుడిని సంహరించిన తర్వాత కూడా స్వామి కోపం శాంతించకపోతే ప్రహ్లాదుడు స్వామిని శాంతంగా మారమని ప్రార్థించాడు. ఈ ఆలయం నరసింహస్వామి శాలిగ్రామం రూపంలో స్వయంభూమూర్తిగా ఉన్నారు. ఈ స్వామిని ప్రేమగా అహోబిల నరసింహ, ఉగ్ర నరసింహ మరియు ఓబులేసు అని పిలుస్తారు. స్వామి వీరాసనంలో ఉండి రెండు చేతులతో హిరణ్యకశిపుడిని తన తొడలపై ఉంచి పట్టుకున్నాడు. స్వామి పక్కనే శివలింగం, శ్రీ సుదర్శన చక్రం మరియు శ్రీ చెంచులక్ష్మీదేవిని కూడా దర్శించవచ్చు. ఈ ఆలయానికి ఉత్తర ద్వారం ఉండడంతో భక్తులకు వైకుంఠ దర్శనం లభిస్తుందని నమ్ముతారు. దీనితో మేము మొదటి రోజు యాత్రను ముగించాము. రెండవ రోజు మేము దిగువ అహోబిలం నుండి పావన నరసింహ ఆలయం వైపు ప్రయాణం ప్రారంభించాము. ఈ ఆలయానికి చేరుకోవడానికి జీప్లను అద్దెకు తీసుకుని సుమారు 20 కిలోమీటర్ల దూరం ప్రయాణించాలి. ఇక్కడ ఎంట్రీ ఫీ 500 మరియు జీపు అద్దె 3000 ఉంటుంది. ఈ 3000లో పావన నరసింహ మరియు భార్గవ నరసింహ ఆలయాలు రెండు కలుపుకొని దర్శించవచ్చు. ఇక్కడ కార్లను అనుమతించరు కాబట్టి జీపులే ఏకైక మార్గం. పావన నరసింహ ఆలయానికి వెళ్ళి రావడానికి సుమారు 3 గంటలు పడుతుంది. చెక్ పోస్ట్ మధ్యాహ్నం 12 గంటల తర్వాత మూసివేస్తారు. జీపులు 3 గంటల లోపే తిరిగి రావాలి. ఈ ఆలయం పావన నది తీరంలో ఉంది కనుక స్వామిని పావన నరసింహ అని పిలుస్తారు. ఈ 9 నరసింహ ఆలయాల్లో ఇదే అత్యంత శాంతియుత రూపం. ఈ స్వామిని పాములేటి నరసింహస్వామి అని కూడా అంటారు. ఇక్కడ స్వామి గత జన్మలో మరియు ప్రస్తుత జన్మలో తెలిసి తెలియక చేసిన పాపాల నుండి భక్తులను విముక్తి చేస్తారు. భరద్వాజ మహర్షి కూడా ఇక్కడే బ్రహ్మహత్య అనే మహాపాపం నుండి విముక్తి పొందారు.
ఇప్పుడు మేము దిగువ అహోబిలం బస్ స్టాప్ నుండి శ్రీ భార్గవ నరసింహ ఆలయం వైపు వెళ్ళాము. ఈ ఆలయం సుమారు 3 కిలోమీటర్ దూరంలో ఉంది. ఆలయాన్ని చేరుకోవడానికి కొంత దూరం నడిచి తర్వాత 130 మెట్లు ఎక్కాలి. ఇక్కడ భార్గవుడైన పరశురాముడు నరసింహస్వామిని ప్రసన్నం చేయడానికి తపస్సు చేశారు. పరశురాముడు స్వామివారిని హిరణ్యకశిపుడిని చీల్చుతున్న సమయంలో ఎలా ఉన్నారో అలా చూడాలని కోరుకున్నారు. అతడి తపస్సును మెచ్చిన స్వామి అతనికి ఆ రూపంలో దర్శనం ఇచ్చారు. స్వామి దర్శనం ఇస్తున్న సమయంలో తన తొడలపై ఉన్న హిరణ్యకశిపుడు పరశురాముని వైపు చూశాడు. పరశురాముడు ఆ రూపంలోనే స్వామిని స్థిరంగా ఉండమని కోరారు. అప్పటి నుండి స్వామి ఇక్కడ భార్గవ నరసింహస్వామిగా పూజించబడుతున్నారు. అహోబిలంలో ఇది నరసింహస్వామి యొక్క అత్యంత ఉగ్రమైన రూపంలో ఒకటి. ఈ ఆలయం అక్షయ తీర్థం ఒడ్డున ఉంది. ఇది పుష్కర తీర్థంతో సమానంగా పవిత్రంగా పరిగణించబడుతుంది. పరశురాముడు ఈ కుండలో స్నానం చేసి ఈ నీటితో భార్గవ స్వామిని పూజించారు. వశిష్ఠ మహర్షి మరియు ఇతర ఋషులు కూడా ఇక్కడే తపస్సు చేశారు. భక్తులు ఇక్కడ స్వామి పాదాల వద్ద ప్రహ్లాదుని కూడా దర్శించవచ్చు. మిగిలిన 2 ఆలయాలు దిగువ అహోబిలంలో ఉన్నాయి. మీరు దిగువ అహోబిలంలో భోజనం పూర్తి చేసుకోవచ్చు. ఇక్కడ కూడా కొన్ని అన్నదాన క్షేత్రాలు ఉన్నాయి. ఇక్కడ మీరు స్వంత వాహనాలతో వెళ్ళొచ్చు లేదా ఆటో కూడా అద్దెకు తీసుకోవచ్చు. ఈ ఆలయం రోడ్డు మార్గంలో దిగువ అహోబిలం నుండి దక్షిణ దిశగా 2 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక్కడ స్వామి విగ్రహం ఎంతో ప్రత్యేకంగా ఉంటుంది. ఎందుకంటే ఆయన ముఖంలో అద్భుతమైన చిరునవ్వు ఉంటుంది. స్వామి ఇక్కడ రావి చెట్టు కింద ముళ్ళ చరాల మధ్య పూజించడం వల్ల ఆయనను ఛత్రవట నరసింహస్వామిగా పిలుస్తారు. స్వామి ఎడమ చేతిలో తాళముద్ర ఉంది. ఈ తాళముద్ర స్వామి యొక్క ఇతర రూపాల్లో ఎక్కడా కనిపించవు. ఒకసారి మేరు పర్వతం నుండి ఆహా మరియు ఊహు అనే ఇద్దరు గంధర్వులు ఇక్కడికి వచ్చారు. తమ సంగీత మాధుర్యంతో స్వామిని ఆకట్టుకున్నారు. స్వామి వారిని గొప్ప గాయకులుగా ఖ్యాతి పొందాలని ఆశీర్వదించారు. ఇంద్రుడు మరియు ఇతర దేవతలు ఇక్కడ స్వామివారిని పూజించి రాక్షసరాజుని సంహరించమని ప్రార్థించారు. ఈ ఆలయం దేవతల ఆరాధన స్థలంగా కూడా పిలువబడుతుంది. ఇక ఈ ఆలయం చివరిది. ఛత్రవట నరసింహ ఆలయం నుండి ఇది సుమారు అర కిలోమీటర్ దూరంలో ఉంటుంది. హిరణ్యకశిపుడిని సంహరించిన తర్వాత నరసింహస్వామి ప్రహ్లాదునికి కొన్ని యోగాసనాలు నేర్పించారు. ఇక్కడ స్వామి రూపం పద్మాసనంలో కూర్చుని కాళ్ళ చుట్టూ యోగ పట్టీతో ఉంటుంది. ఒకసారి బ్రహ్మదేవుడు ఆందోళనతో ఇక్కడికి వచ్చారు. నరసింహస్వామిని ధ్యానించి శాంతి పొందిన తర్వాత తిరిగి వెళ్ళారు. స్వామి విగ్రహాన్ని మొదట ఒక లోతైన బోరియంలో పూజించేవారు. భక్తులకు సులభంగా పూజ చేసేందుకు స్వామిని ఆ బోరియం నుండి బయటకు తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్ఠించారు.
అహోబిలం వెళ్ళాలనుకుంటున్న ప్రతి ఒక్కరికి ఈ వీడియోని షేర్ చేయండి. Thank you.